ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలం కీసర గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడికి పాల్పడ్డారు. తెల్లవారుజామున వినాయక నిమజ్జనం సందర్భంగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కారులో వెళ్తున్న వారిపై వైసీపీ శ్రేణులు దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ ఘర్షణలో పలువురికి గాయాలు కాగా ఒకరు కారు ధ్వంసమైంది. పోలీసులు వైసీపీ పార్టీ శ్రేణులను అదుపులోకి తీసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలం కీసర గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడికి పాల్పడ్డారు. తెల్లవారుజామున వినాయక నిమజ్జనం సందర్భంగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కారులో వెళ్తున్న వారిపై వైసీపీ శ్రేణులు దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ ఘర్షణలో పలువురికి గాయాలు కాగా ఒకరు కారు ధ్వంసమైంది. పోలీసులు వైసీపీ పార్టీ శ్రేణులను అదుపులోకి తీసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల మండలం కీసర గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాడికి పాల్పడ్డారు. తెల్లవారుజామున వినాయక నిమజ్జనం సందర్భంగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కారులో వెళ్తున్న వారిపై వైసీపీ శ్రేణులు దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ ఘర్షణలో పలువురికి గాయాలు కాగా ఒకరు కారు ధ్వంసమైంది. పోలీసులు వైసీపీ పార్టీ శ్రేణులను అదుపులోకి తీసుకున్నారు.